Hi viewers, welcome to Oneindia Telugu. మన రాజకీయ నాయకులలో ఒక్కో నాయకుడిది ఒక్కో రూటు. కానీ ఈ రాజకీయ నాయకుడి రూటే సపరేట్. ఆయన ఎవరో కాదండి, కామారెడ్డి బీజేపీ ఎమ్మెల్యే Katipally Venkataramana Reddy. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు కామారెడ్డి బీజేపీ ఎమ్మెల్యే Katipally Venkataramana Reddy సరికొత్త ఆలోచన అమలుకి తీసుకొచ్చారు. ఇందుకోసం ఒకే ఒక్కడు సినిమా తరహాలో నియోజకవర్గం మొత్తం ఫిర్యాదు బాక్సులు ఏర్పాటు చేయించారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కమాన్ వద్ద ఫిర్యాదు బాక్సును వెంకటరమణారెడ్డి ఆదివారం ప్రారంభించారు. కామారెడ్డి నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లోనూ ఈ బాక్సులు ఏర్పాటు చేస్తున్నట్లు ఎమ్మెల్యే కేవీఆర్ తెలిపారు. ఫిర్యాదులను గ్రామానికి వచ్చి నేరుగా తానే పరిష్కరిస్తానని తెలిపారు. ప్రజలు తమ సమస్యలు ఫిర్యాదు బాక్సుల ద్వారా తనకు తెలియజేయాలని ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి సూచించారు. కాగా ఇటీవల కామారెడ్డి నియోజకవర్గంలో రోడ్డుకు అడ్డంగా ఉందని తన ఇంటిని తానే కూల్చేసుకున్నాడు. ఆ విస్తరణ పనుల్లో భాగంగా కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి తన సొంత ఇంటిని ముందుగా కూల్చేశారు. బహిరంగ మార్కెట్లో దీని విలువ సుమారు ఆరు కోట్లకు పైగా ఉంటుందని అంచనా. అయితే ఈ రహదారి ఆక్రమణలకు గురై దాదాపు ముప్పై నాలుగు అడుగులకు తగ్గిపోయి ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. ఈ విషయాలను గుర్తించిన ఎమ్మెల్యే ఈ రోడ్డు విస్తరణ అత్యంత వేగంగా చేయాలని కార్యాచరణ రూపొందించి అమలు చేయాలని నిర్ణయించారు. ఈ రోడ్డు విస్తరణ క్రమంలో తన పూర్వీకులు నిర్మించిన సొంత ఇంటిని పగలగొట్టాల్సిన అవసరం వచ్చింది. సొంత ఇంటిని పడగొట్టాల్సిన అవసరం వచ్చినా ఇందుకు ఏమాత్రం చింతించకుండా, ఎమ్మెల్యేననే అహంకారం చూపించకుండా స్థానికులు పురపాలక రోడ్డు భవనాల శాఖ అధికారుల సమక్షంలో ప్రొక్లైన్లతో కూల్చివేయించి అందరి మనసులు గెలుచుకున్నారు. అలాగే రహదారుల విస్తరణకు ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సహకరించాలని ఆయన పిలుపునిచ్చారు. దీంతో అంతా సహకరించారు. అంతేగాక ఆక్రమణల పేరుతో నిరుపేదల ఇళ్లను తొలగించబోమని స్పష్టం చేశారు.